Hi friends, welcome to my channel. United India Insurance Company Limited అండి. ఇది Government of India undertaking company. దీని నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అంటే ఏంటంటే గవర్నమెంట్ జాబ్కి నోటిఫికేషన్ అనమాట. సో దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి రెండు వందల యాభై అండి. అది కూడా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులు. మీరు ఏ జాబ్ మిస్ అయినా కూడా ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి శాలరీ వచ్చి eighty eight thousand per month. And మీకు చాలా ఏళ్ల తర్వాత ఈ గవర్నమెంట్ జాబ్ రిలీజ్ చేశారండి. ఆఫీసర్ స్థాయి పోస్టు, మనకి డిగ్రీ ఒక్కటి ఉంటే చాలు, మీకు ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదు. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot U I I C dot co dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది మనకి. సో ఈ విధంగా అయితే అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అయింది. United India Insurance Company Limited అండి. ఇక్కడ మనకి కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి ఆప్షన్స్ కనిపిస్తాయి. ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కెరీర్స్ అని ఉంది కదా రైట్ సైడ్లో, దాని కింద రిక్రూట్మెంట్, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. సో ఇక్కడ ఫస్ట్ చూద్దాం రిక్రూట్మెంట్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్. మనకు కావాల్సింది కూడా ఇదే. ఇక్కడ మీకు వ్యూ డీటెయిల్స్ అని ఉంది కదా ప్లస్ సింబల్తో, అది క్లిక్ చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, అడ్వర్టైజ్మెంట్ కోసం అయితే మనం ఫస్ట్ది క్లిక్ చేయాలి. డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ అని ఉంది కదా, రిక్రూట్మెంట్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్. ఇక్కడ రైట్ సైడ్ పీడిఎఫ్ ఫైల్ ఉంది, అది క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఒకవేళ అప్లై చేసుకోవాలంటే అప్లై ఆన్లైన్ అని ఇక్కడ క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అడ్వర్టైజ్మెంట్ చూద్దాము. అడ్వర్టైజ్మెంట్ ఇలా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చూద్దాము. Recruitment of two fifty administrative officers generalist అనమాట. మనకి ఇక్కడే ఉంది, ఇది భారీ స్థాయి నోటిఫికేషన్ అని అర్థమవుతుంది. అండ్ దీనికి ఏంటంటే మనము ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Administrative officer post scale one అనమాట. అది vacancies number of vacancies two fifty ఉన్నాయి. రిజర్వేషన్ అనేది ఎలా ఉందంటే అందరికీ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. S C, S T, O B C, E W S, unreserved. So అందరికీ కలిపి కూడా మీకు టూ ఫిఫ్టీ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే candidate must possess certificate in proof of passing qualifying examination అంటున్నారు. అది ఎప్పటికంటే మన కం మన దగ్గర మన కంపల్సరీ సర్టిఫికేట్ ఉండాలి. అది కూడా ఏంటంటే two thousand twenty three December thirty first వరకు, అంటే ఆలోపు మీరు పాస్ అయిపోయి మీ దగ్గర సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. సో మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీ With sixty percent marks. అంటే మనకి ఓన్లీ డిగ్రీ ఉంటే చాలండి. ఎవరైనా కూడా degree, BTech, B pharmacy, BCom ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీ దగ్గర సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి మీకు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళైతే మీకు fifty percent fifty five percent వస్తే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉండాలి మనకి. మీ దగ్గర సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. అది కూడా మీకు రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి కానీ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ ఉండాలంటున్నారు. December thirty first two thousand twenty three కల్లా మీరు క్వాలిఫై అయిపోయి ఉండాలంటే మీ దగ్గర సర్టిఫికేట్ అయితే ఉండాలి. తర్వాత ఇప్పుడు మీరు డిగ్రీ చేసేవాళ్ళు కానీ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళైతే not applicable అనమాట. వాళ్ళు అప్లై చేసుకోవడానికి వీల్లేదు. మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే వచ్చి ఉండాలి. దీనికి ఏజ్ లిమిట్ ఏంటి అంటే candidate must be minimum of age of twenty one years minimum age ఉండాలండి. మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉండాలి వీళ్ళకి. అది కూడా థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మీకు థర్టీ ఇయర్స్ ఉండాలన్నమాట. ఇక్కడ డేట్స్ అయితే మెన్షన్ చేశారు చూడండి. వన్ వన్ నైంటీ ఫోర్ నుండి thirty one twelve two thousand two ఈ మధ్యలో ఎవరైతే బార్న్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారండి. అదేంటంటే షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, అండ్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్ ఉంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫైవ్ ఇయర్స్, డిఫెన్స్లో చేసిన వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఉందండి, విడో డైవర్స్ ఉమెన్స్కి అయితే నైన్ ఇయర్స్ ఉంది. అదేవిధంగా existing confirmed employees of public sector వాళ్ళకి ఎయిట్ ఇయర్స్. ఈ విధంగా అయితే ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కాబట్టి మీరు చూసుకోవాలి దేనికి చెందిన వాళ్ళైతే దానికి. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే చూద్దాము. All applicants other than S C, S T, P W B D, permanent employees of P S G I companies, వీళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా థౌజండ్ రూపీస్ ఉంటుందండి application fee, including service charges plus G S T extra ఉంటుంది. ఎంతైతే అంత మీరు పే చేసే టైం కనపడుతుంది అనమాట. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, డిజబిలిటీ ఉన్న వాళ్ళకి and permanent employees of P S G A companies వీళ్ళకి మాత్రం two fifty rupees plus G S T ఇదైతే పే చేయాల్సి ఉంటుంది మనము. ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కమెన్సెస్ ఫ్రమ్ ఎప్పటి నుంచి అవైలబుల్గా ఉంది ఆన్లైన్లో అంటే ఎయిత్ జనవరి నుండి అండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది registration. Last date of online registration ఏంటంటే twenty third January twenty third January వరకు మనకి టైం ఉంది మీరు అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి. పేమెంట్ కూడా సేమ్ డేట్ ట్వంటీ థర్డ్ వరకే చేసుకోవాలి. కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవటానికి ఆన్లైన్ టెస్ట్కి ten days prior to the actual date of online test. టెస్ట్కి ముందు మీకు టెన్ డేస్ ముందు అయితే కాల్ లెటర్స్ ఇస్తారు. అది మీకు ఎప్పుడు అనేది అంటే టెస్ట్ ఫిబ్రవరిలో అంటున్నారు. అండ్ దానికోసం మనము వెబ్సైట్ చూసుకుంటూ ఉండాలన్నమాట, ఎప్పుడు అనేది చెక్ చేసుకుంటూ ఉంటే తెలుస్తుంది. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందో చూద్దాం. Selection will be made on the basis of overall performance of online examination and interview. అంటే ఫస్ట్ ఆన్లైన్లో ఎగ్జామ్ పెడతారు, అది పాస్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మెరిట్ లిస్ట్ అయితే తీస్తారనమాట. అది ఎలా ఉందో చూద్దాము.
ఫస్ట్ మీకు ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కదండి, దానికి ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది. So two hundred marks conduct చేస్తారండి. టూ అవర్స్ టైం అయితే ఇస్తున్నారు దానికి. దానిలో ఏమేమి టాపిక్స్ ఉంటాయంటే రీజనింగ్ ఫిఫ్టీ మార్క్స్కి, English language forty marks, quantitative aptitude fifty marks, general awareness forty marks, computer literacy twenty marks. ఓవరాల్గా మీకు టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో ఈ ఎగ్జామ్ అయిపోయిన పాస్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూకి పిలుస్తారనమాట. ఇందులో మీకు అన్ని ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయండి. అండ్ మీకు రాంగ్ ఆన్సర్స్కి వచ్చేసి పెనాల్టీ ఉంటుంది. అదెంత అంటే one fourth of the mark, అంటే పాయింట్ టూ ఫైవ్ మార్క్ అనేది కట్ చేస్తారనమాట రాంగ్ ఆన్సర్ అయితే. ఆన్లైన్ ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళని candidates qualified in the competitive online written exam will be called for interview. So ఇంటర్వ్యూకి ఎవరు సెలెక్ట్ అవుతారంటే ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఇంటర్వ్యూకి కాల్ చేస్తారనమాట. అది అయిపోయిన తర్వాత ఆ బేసిస్ ఆ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు టెస్ట్ అండ్ ఇంటర్వ్యూలో పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని లిస్ట్ చేస్తారనమాట. దీనికి ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందండి. Selected candidates if certified to be medically fit అంటే ఏంటంటే ఎగ్జామ్ అయిపోయినాక ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత సెలెక్ట్ చేసిన వాళ్ళకి మెడికల్ టెస్ట్ అయితే చేస్తారు. వాళ్ళు మెడికల్లీ ఫిట్ అయితే కనుక వాళ్ళకి అపాయింటెడ్ యాజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఆ పొజిషన్కి వాళ్ళని సెలెక్ట్ అపాయింట్మెంట్ ఇస్తారనమాట. దానికి ప్రొబేషనరీ పీరియడ్ వన్ ఇయర్ ఉంటుంది. అది మనకి కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అది కూడా కొంచెం ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంటే ఉండొచ్చు అనమాట. దానికి మనం గ్యారంటీ బాండ్ ఒకటి సబ్మిట్ చేయాలండి. The selected candidates for appointment on regular pay rolls will be required to give an undertaking serve of company serve the company for a minimum period of five years including probationary period. One year probationary period plus four years bond, మొత్తం కలిపి ఫైవ్ ఇయర్స్ బాండ్ అయితే మనం రాయాలంట ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు. దీనికి ఎమాల్యుమెంట్స్ అండ్ బెనిఫిట్స్ చూద్దాము. ఇప్పుడు పే స్కేల్ ఎలా ఉంటుందంటే basic pay in the scale of fifty thousand nine twenty five నుండి స్టార్ట్ అవుతుందండి. అది మీకు ninety six thousand seven sixty five వరకు కూడా ఉండొచ్చు. అండ్ మీకేంటంటే ఇది టోటల్ గ్రాస్ పే మొత్తం కలుపుకొని మీకు per month eighty eight thousand per month వస్తుంది. మీకు ఇది కాకుండా other admissible allowances as applicable అన్నారు. అలవెన్సెస్ కూడా మనకి శాలరీనే కాకుండా అలవెన్సెస్ ఉన్నాయి అండ్ బెనిఫిట్స్ ఉన్నాయి. బెనిఫిట్స్ ఏంటంటే gratuity, L T S, medical benefits, group personal accident insurance ఉంది. అలాగే performance linked incentives and national pension system. So benefits అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ జీతం కూడా చాలా మంచి శాలరీతో ఉంది. అండ్ మనకి ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అవసరం లేదు. డిగ్రీ ఒక్కటి సిక్స్టీ పర్సెంట్ ఉంటే చాలు, మనం అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఛాన్స్ అయితే మిస్ కాకండి ఫ్రెండ్స్. మీరు అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందనేది కూడా మెన్షన్ చేశారు క్లియర్గా. ఎయిట్ వన్ ట్వంటీ ఫోర్ నుండి twenty three one twenty four వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎలా ఉంటుందంటే ఫస్ట్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వెబ్సైట్కి వెళ్ళి.
తర్వాత payment of fee fee pay చేయాలి. తర్వాత document scan and upload, me photograph, signature, certificates ఉంటాయి కదా, అవన్నీ కూడా అప్లై చేయాల్సి ఉంట అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట ఆన్లైన్లో. దీనికి మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ లిస్ట్ అయితే ఇచ్చారండి. ఎక్కడెక్కడ ఎగ్జామ్ ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్ అయితే విజయనగరం, ఏలూరు, చిత్తూరు, కాకినాడ, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, నెల్లూరు, కర్నూలు, కడప, గుంటూరు, శ్రీకాకుళం, చీరాల. చాలా సెంటర్స్ ఇచ్చారండి. అంటే ఫోర్టీన్ సెంటర్స్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా తెలంగాణలో ఎన్ని ఉన్నాయో చూద్దాము. తెలంగాణ అయితే కనుక హైదరాబాద్ ఉంది, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, ఇలా నెంబర్ ఆఫ్ ప్లేసెస్ ఇచ్చారు కాబట్టి మనం తెలుగు రాష్ట్రాల వాళ్ళకి చాలా కన్వీనియంట్గా కూడా ఉంది ఎగ్జామ్కి. నేను డీటెయిల్స్ మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను friends. Any degree with sixty percent, S C S T వాళ్ళు అయితే కనుక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే చాలు మీ దగ్గర సర్టిఫికేట్. అది కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా మీ చేతిలో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇది చాలా మంచి అవకాశం, మీరు అసలు ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Eighty eight thousand per month plus చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అండ్ మనకి మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి అవకాశాలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.